నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఎన్నికల వేళ ఆంధ్రప్రదేశ్ వైసీపీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నట్టుగా జరుగుతున్నాయి. మరోవైపు సీఎం జగన్ గెలిపే ప్రామాణికంగా అభ్యర్థులను ఖరారు చేస్తూ కూడా ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇక సామాజిక లెక్కలకు కూడా ప్రాధాన్యత ఇస్తున్నట్టుగా కూడా కొంత జరుగుతున్నటువంటి అన్ని చూస్తుంటే అర్థమవుతుంది. ఇక సీట్లు రాని కొందరు ఇతర పార్టీల వైపు కూడా చూస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇదే సమయంలో కీలకమైనటువంటి కృష్ణా, గుంటూరు జిల్లాలో సీట్లు ఖరారు కానటువంటి జగన్ ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక ఉమ్మడి కృష్ణా జిల్లాలో చెందినటువంటి మాజీ మంత్రి వైసీపీ అగ్రనాయకత్వానికి అందుబాటులోకి రావడం లేదు అనేది కూడా తెలుస్తోంది. ఇక మాజీ మంత్రి అమర్నాథ్ కూడా సీటు విషయంలో సీఎం కీలక నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. ఇక ఇప్పటికే ఏపీలో ఎన్నికల వేళ పార్టీల్లో జంపింగ్స్ కూడా కొంత మొదలైనట్టుగా తెలుస్తోంది. కృష్ణా జిల్లా పెనమలూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పార్థసారథి కొద్ది రోజులుగా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టు కూడా కొంత ప్రచారం జరిగింది. ఆయన కూడా కొంత అసంతృప్తి వెళ్ళగక్కినటువంటి నేపథ్యం. ఇక సామాజిక బస్సు యాత్ర సభలో తాను సీఎం పట్టించుకోవడం లేదంటూ కూడా ఆవేదన కూడా ఆయన వ్యక్తం చేశారు. ఇక అదే సమయంలో TDP తో చేరేందుకు కూడా కొంత ప్రయత్నాలు జరుగుతున్నాయనే వాదనను కూడా కొంత పార్థసారథి ఖండిస్తూ ఉన్నారు. కానీ ప్రస్తుతం వైసీపీలో సిట్టింగ్లకు మార్పు సమయంలో పార్థసారథిని క్యాంపు కార్యాలయానికి రావాలని పార్టీ నాయకత్వం నుంచి సమాచారం వెళ్ళింది. అయినా పార్థసారథి నుంచి స్పందన లేదని కూడా తెలుస్తోంది. అయితే పెనమలూరు స్థానం నుంచి వచ్చే ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే బోడె ప్రసాద్కు TDP కేటాయించినట్లు కూడా తెలుస్తోంది. దీంతో TDP నుంచి మరో స్థానంలో వారికి పోటీ ఏమైనా ఆఫర్ ఇచ్చిందనే ప్రచారం కూడా ఇంకా వినిపిస్తోంది. అయితే ఈ సమయంలో పార్థసారథి పార్టీ మార్పు పైన కూడా కొంత సస్పెన్స్ కొనసాగుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తోంది. ఈ సమయంలోనే కృష్ణా జిల్లాలో సీట్లు మార్పు పైన కూడా ఈ రోజు లేదు రేపో కూడా తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా తెలుస్తుంది. మొత్తం మీద మైలవరం నుంచి తిరిగి వసంతకు కొంత సీటు ఖాయమని కూడా చెప్తూ ఉన్నారు. విజయవాడ లోక్సభ స్థానంలో TDP ఎంపీ కేశినేని నాని రాజీనామా చేయడంతో అక్కడ సమీకరణలు కూడా మారుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక కేశినేనితో వైసీపీ నేతలు టచ్లో ఉన్నారని కూడా తెలుస్తుంది. దీంతో విజయవాడ పార్లమెంట్ పరిధిలో వైసీపీ నుంచి అనూహ్యంగా నిర్ణయాలు ఉండే అవకాశం కూడా ఉంది అనే చర్చ బలంగా వినిపిస్తోంది. ఇక పెద్ద ఎత్తున కృష్ణా గుంటూరు జిల్లా రాజకీయాలు చాలా వేగంగా పరిణామాలు చాలా మారుతున్నాయని చెప్పుకోవాలి. మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఏదైతే వైజాగ్ విషయంలో ఉందో ఆయన కూడా ఆ స్థానంలో అనకాపల్లి స్థానంలో ప్రసన్న కుమార్కు సీఎం జగన్ కేటాయించారు. దీంతో ఇప్పుడు అమర్నాథ్కు వచ్చే ఎన్నికల్లో పెందుర్తి నుంచి బరిలో దింపాలని కూడా నిర్ణయం తీసుకున్నట్టు కూడా తెలుస్తోంది. ఇక పెందుర్తిలో కాపులు అలాగే వెలమలు ఓటింగ్ ఎక్కువగా ఉంటుంది. దీంతో అక్కడి నుంచి Janasena అభ్యర్థిగా పంచకర్లకు బరిలో దిగుతారని కూడా భావిస్తూ ఉన్నారు. దీంతో TDP కి తొలి నుంచి కలిసి వస్తున్నటువంటి విజయవాడ, విశాఖ పరిధిలో ఉన్నటువంటి నియోజకవర్గాల్లో జగన్ సామాజిక లెక్కలతో కొత్త ప్లాన్స్ అమలు చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎన్నికలు సమీపిస్తున్నటువంటి వేళ సామాజిక లెక్కలతోనే TDP, Janasena కొంత ఆత్మరక్షణలోకి నెట్టాలని కూడా జగన్ ప్రయత్నిస్తున్నట్టుగా భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక దీంతో విజయవాడ పరిధిలో TDP లో అంతర్గత వ్యవహారాల మొత్తం ఫలితాలపైనే ప్రభావం చూపే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో ఇవాళ TDP కంచుకోటలపైన వైసీపీ భారీ స్కెచ్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు. సామాజిక సమీకరణాలే దాంతో గెలిపే లక్ష్యంగా జగన్ పనిచేస్తున్నటువంటి క్రమం కనిపిస్తుంది. దీంతో అభ్యర్థుల ఎంపిక, మరోవైపు వాళ్ళని స్పష్టంగా ప్లేస్మెంట్ ఇస్తున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. దీంతో జగన్ ఖచ్చితంగా TDP కంచుకోట్ల పైన పంజా విసిరే అవకాశాలు లేకపోలేదు మాత్రం స్పష్టంగా చెప్పుకోవచ్చు. For more please watch hashtag.